ప్రాచీన యుగ భారతీయ విద్యా విధానం గురించి తెలుసుకున్నాం. ఇక నాలుగవ టాపిక్ అయిన మధ్యయుగ భారతదేశ విద్యా విధానం ఏ విధంగా సాగింది అనే దాని గురించి మాట్లాడుకుందాం. మధ్యయుగ భారతీయ విద్యా విధానాన్ని మనం ఇస్లామిక్ విద్యా విధానం అనే పేరుతో కూడా పిలవడం జరుగుతుంది. మధ్యయుగ భారతదేశ విద్యా విధానాన్ని ఇస్లామిక్ విద్యా విధానం అనే పేరుతో పిలవడం జరుగుతుంది. ఈ మధ్యయుగ భారతదేశ విద్యా విధానం లేదా ఇస్లామిక్ విద్యా విధానం పన్నెండవ శతాబ్దంలో ప్రారంభమై పదహారవ శతాబ్దం వరకు కొనసాగింది. మధ్యయుగ భారతీయ విద్యా విధానం లేదా ఇస్లామిక్ విద్యా విధానం ఎప్పుడు ప్రారంభమైందంటే పన్నెండవ శతాబ్దంలో ప్రారంభం కావడం జరిగింది. ఎప్పటి వరకు కొనసాగిందంటే పదహారవ శతాబ్దం వరకు కొనసాగింది. అసలు ఈ మధ్యయుగ భారతీయ విద్యా విధానం, ఇస్లామిక్ భారతీయ విద్యా విధానం ఎప్పుడు, ఏ సంవత్సరంలో అసలు భారతదేశంలోకి ప్రవేశించిందంటే క్రీస్తు శకం ఏడు వందల పన్నెండు జూన్ ఇరవైన భారతదేశంలో ప్రారంభం కావడం జరిగింది. ఎవరు వచ్చారు అప్పుడు భారతదేశానికంటే మహమ్మద్ బిన్ కాసిం అనే ఆయన రావడం జరిగింది. ఈయన పర్షియా దేశస్థుడు, అంటే ఇరాన్ దేశస్థుడు ప్రస్తుతం. పర్టిక్యులర్గా ఈ సంవత్సరం ఏడు వందల పన్నెండు క్రీస్తు శకం జూన్ ఇరవైన ఎవరు వచ్చారంటే మహమ్మద్ బిన్ కాసిం. ఎక్కడి నుంచి వచ్చారంటే పర్షియా నుంచి మన భారతదేశానికి రావడం జరిగింది. ఈ మధ్యయుగ భారతదేశ విద్యా విధానం లేదా ఇస్లామిక్ విద్యా విధానానికి మరొక పేర్లు ఏంటంటే మహమ్మదీయ విద్యా విధానం, ముస్లిం విద్యా విధానం. మహమ్మదీయ విద్యా విధానం, ముస్లిం విద్యా విధానం అనే మరొక పేర్లు కలిగి ఉంది. ఇక ఖురాన్లో ఉన్నటువంటి సురాయి హిక్రా, ఖురాన్లో ఉన్నటువంటి సురాయి హిక్రా అనే శ్లోకం ప్రకారం విద్య అనేది అల్లా ప్రసాదించిన గుణాల్లో ఒకటిగా పేర్కోవడం జరిగింది. ఖురాన్లో ఉన్నటువంటి దేని ద్వారా? సురాయి హిక్రా, సురాయి హిక్రా అనే శ్లోకం ద్వారా విద్య అనేది అల్లా ప్రసాదించినటువంటి గుణాలలో ఒకటిగా పేర్కోవడం జరిగింది. ఇది ఈ మధ్యయుగ భారతదేశ విద్యా విధానానికి సంబంధించిన పరిచయం అన్నమాట. ఈ ఇస్లామిక్ విద్యా విధానం యొక్క లక్ష్యాలు ఏంటంటే జ్ఞాన వ్యాప్తి, జ్ఞానాన్ని వ్యాపింపజేయడం. నెక్స్ట్ మత వ్యాప్తి, జ్ఞానంతో పాటు వారి యొక్క మతాన్ని కూడా వ్యాపింపచేయడం. నెక్స్ట్ నైతిక అభివృద్ధి, జీవనోపాధి, నైతిక అభివృద్ధి, జీవనోపాధి, ఇవన్నీ లక్ష్యాలుగా చేసుకుని ఏర్పడింది ఇస్లామిక్ విద్యా విధానం. చూడండి, జ్ఞాన వ్యాప్తి, మత వ్యాప్తి, వీటితో పాటు నైతికంగా అభివృద్ధి చెందాలి, జీవనోపాధి కూడా పొందాలి. ఇవి ఇస్లామిక్ విద్యా విధానం యొక్క లక్ష్యాలు. నెక్స్ట్ బోధనా భాష. ఈ ఇస్లామిక్ విద్యా విధానంలో బోధనా భాషగా ఏ భాషను బోధించేవారంటే పారసీకము, అరబిక్, ఉర్దూ భాషలను బోధించేవారు. పారసీకంతో పాటు అరబిక్, ఉర్దూ భాషలను ఈ మధ్యయుగ భారతీయ విశ్వవిద్యా విధానంలో బోధించడం జరిగేది. నెక్స్ట్ విద్యా విధానం, ఇస్లామిక్ విద్యా విధానాన్ని గురించి మనం చర్చించినట్లయితే ఇక్కడ ప్రారంభ విద్యా ఉత్సవం పేరేంటంటే బిస్మిల్లా. ఎలా అయితే వేద విద్యా విధానంలో ఉపనయనం ఉందో, బౌద్ధ విద్యా విధానంలో పబ్బజ ఉందో, ఇస్లామిక్ విద్యా విధానంలో ప్రారంభ విద్యా ఉత్సవం పేరేంటంటే బిస్మిల్లా. ఈ బిస్మిల్లా అనే కార్యక్రమం విద్యార్థికి ఎప్పుడు నిర్వహించేవారంటే విద్య ఆ శిశువుకి నాలుగు సంవత్సరాల నాలుగు నెలల నాలుగవ రోజున నాలుగవ రోజున నిండిన తర్వాత కాదు, ఈ నాలుగవ రోజున ఎవరికైతే నాలుగు సంవత్సరాలు నాలుగు నెలలు నిండి ఆ నాలుగో రోజు వస్తుందో ఆ రోజున విద్యార్థికి బిస్మిల్లా అనే కార్యక్రమం జరిగి విద్యా ప్రవేశ అర్హత కల్పిస్తారు. ఎవరు కల్పిస్తారంటే ఆ మత గురువు, ఇస్లామిక్ మత గురువు అయిన మౌల్వి ఈ బిస్మిల్లా ఉత్సవం చేస్తాడనమాట. ఇది ఈ ఇస్లామిక్ విద్యా విధానంలో ప్రారంభ విద్యా ఉత్సవం బిస్మిల్లా. ఈ బిస్మిల్లా ఎప్పుడు నిర్వహిస్తారు విద్యార్థి కంటే నాలుగు సంవత్సరాలు నాలుగు నెలలు నిండిన నాలుగవ రోజున నిర్వహిస్తారు. ఎవరు నిర్వహిస్తారంటే ఆ ఇస్లామిక్ మత గురువు అయినటువంటి మౌల్వీ నిర్వహిస్తాడు. ఇది మరి బాలురకు ఒక్కరికైనా అంటే బాలులతో పాటు బాలికలకు కూడా ఈ విద్యా ప్రవేశ అర్హత ఉంది ఇస్లామిక్ విద్యా విధానంలో. బాలురికైతే విద్యా ప్రవేశ అర్హతనే బిస్మిల్లా ఖానీ అనే పేరుతో పిలిచేవారు. అదే బాలికలకైతే జార్ఫా పానీ అనే పేరుతో పిలిచేవారు, జార్ఫా ఫానీ. బాలురికైతే విద్యా కార్యక్రమాన్ని ఏ పేరు ఏ పేరుతో పిలిచేవారంటే బిస్మిల్లా ఖానీ, బాలికలకైతే జార్ఫా పానీ. ఇద్దరికీ కూడా ఎప్పుడు నిర్వహిస్తారంటే నాలుగు సంవత్సరాల నాలుగు నెలలు నిండిన నాలుగో రోజు మాత్రమే. ఈ ఇస్లామిక్ విద్యా విధానంలో ప్రారంభోత్సవమే బిస్మిల్లా. ఎప్పుడు నిర్వహిస్తారంటే నాలుగు సంవత్సరాల నాలుగు నెలల నిండిన నాలుగో రోజు. బాలురు బాలికలు ఇరువురికి కూడా ప్రవేశార్హత ఉంది. బాలురికైతే విద్యా కార్యక్రమం పేరు బిస్మిల్లా ఖానీ, బాలికలకైతే జార్ఫా పాని. నెక్స్ట్ ఇస్లామిక్ విద్యా విధానంలో విద్యాలయాలు నాలుగు రకాలుగా ఉంటాయి. ఇస్లామిక్ విద్యా విధానంలో విద్యాలయాలు ఎన్ని రకాలుగా ఉంటాయంటే నాలుగు రకాలుగా. అవి ఏంటంటే మక్తబ్లు, మద్రసాలు, మదరసా, ఐలా, నెక్స్ట్ కార్ఖానా. ఈ విధంగా నాలుగు రకాలుగా ఉంటాయి. మక్తబ్ అంటే ప్రాథమిక విద్యను అందించేది, మదరసా అంటే ఉన్నత విద్యను అందించేది, నెక్స్ట్ మదరసా ఐలా అంటే విశ్వవిద్యాలయాలు, అవి కళాశాలలు, విద్య విశ్వవిద్యాలయాలు. నెక్స్ట్ కార్ఖానా అంటే ఇవి వృత్తి విద్యా కేంద్రాలు, గుర్తుంచుకోండి. ఇస్లామిక్ విద్యా విధానంలో వృత్తి విద్యా కేంద్రాలు ఏంటంటే కార్ఖానా. ప్రాథమిక విద్యను ఎక్కడ అందిస్తారంటే మదరసాలో, సారీ మక్తబ్లో. ఉన్నత విద్యను ఎక్కడ అందిస్తారంటే మదరసాలో. ఇక కళాశాల విశ్వవిద్యాలయ స్థాయి అయితే మదరసా ఇలాలో. వృత్తి విద్యా కేంద్రాలు ఏంటంటే కార్ఖానా. ఇక ఒక్కొక్క దాని గురించి చర్చిద్దాం. ఫస్ట్ మక్తబ్. ఇస్లామిక్ విద్యా విధానంలో మక్తబ్లు. ఈ మక్తబ్లు ప్రాథమిక పాఠశాలలు. ఇస్లామిక్ విద్యా విధానంలో ప్రాథమిక పాఠశాలలు ఏంటంటే మక్తబ్లు. ఈ మక్తబ్లోని గురువుని ఏ పేరుతో పిలుస్తారంటే మౌల్వీ. మక్తబ్లో గురువుని మౌల్వీ అనే పేరుతో పిలవడం జరుగుతుంది. మక్తబ్కి ఈ మక్తబ్ అనే పదం కుతుబ్ అనే అరబిక్ భాషా పదం నుంచి పుట్టడం జరిగింది. మక్తబ్ అనే పదం కుతుబ్ అనే అరబిక్ భాషా పదం. మనందరికీ తెలిసిందే సాంగ్ అరబిక్ కుతుబ్, అరబిక్ కుతుబ్ అని గుర్తుంచుకోండి. మక్తబ్ అనే పదం కుతుబ్ అనే అరబిక్ భాషా పదం నుంచి పుట్టడం జరిగింది. ఈ కుతుబ్ అనే అరబిక్ భాషా పదానికి తెలుగులో సమానార్థం ఏంటంటే రాయడం నేర్పు ప్రాంతం, రాయడం నేర్పే ప్రాంతం అన్నమాట. ఇస్లామిక్ విధా విద్యా విధానంలో ప్రాథమిక విద్యా కేంద్రాలు మక్తబ్లు. మక్తబ్ అనే పదం కుతుబ్ అనే అరబిక్ భాషా పదం నుంచి పుట్టడం జరిగింది. ఈ మక్తబ్ అనే అరబిక్ భాషా పదానికి అర్థం ఏంటంటే రాయడం నేర్పే ప్రాంతం. ఈ మక్తబ్లను గురువుల్ని ఏ పేరుతో పిలిచేవారంటే మౌల్వీ అనే పేరుతో పిలిచేవారు. నెక్స్ట్, ఈ మక్తబ్లో ఎటువంటి పాఠ్య ప్రణాళికను అనుసరించేవారు, ఈ మక్తబ్లో విద్యార్థికి ఏ ఏ అంశాలను బోధించేవారు అనేది ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఫస్ట్ అరబిక్ భాషలోని అక్షరాలు నేర్పిస్తారు. మక్తబ్ అంటే ప్రాథమిక పాఠశాలలు కదా, అక్షరాలు కదా. ఏ భాషలోని అక్షరాలు నేర్పిస్తారు గుర్తుంచుకోండి, అరబిక్ భాషలోని. మక్తబ్ అనేది కుతుబ్ అనే అరబిక్ భాషా పదం కదా, కాబట్టి అరబిక్ భాషలోని అక్షరాలు నేర్పిస్తారు. నెక్స్ట్ నమాజ్ చేయిస్తారు పిల్లలు విద్యార్థుల చేత. నెక్స్ట్ ఖురాన్లోని శ్లోకాలను నేర్పిస్తారు. తర్వాత చూసుకున్నట్లయితే ఈ మక్తబ్లో విద్యార్థి ఎనిమిది సంవత్సరాల పాటు విద్య సాగుతుందంట. ఈ మక్తబ్లో ఎన్ని సంవత్సరాల పాటు విద్యార్థి యొక్క విద్య కొనసాగుతుందంటే ఎనిమిది సంవత్సరాల పాటు విద్యార్థి యొక్క విద్య సాగుతుంది. చూడండి, మక్తబ్ పాఠ్య ప్రణాళికను చూసుకున్నట్లయితే అరబిక్ భాషలోని అక్షరాలను నేర్పిస్తారు, నమాజ్ చేపిస్తారు, ఖురాన్లోని శ్లోకాలు నేర్పిస్తారు. మక్తబ్లో విద్యార్థి యొక్క విద్యాభ్యాసం ఎన్ని సంవత్సరాల పాటు కొనసాగుతుందంటే ఎనిమిది సంవత్సరాల పాటు కొనసాగుతుంది. ఇస్లామిక్ విద్యా విధానంలో రెండవ రకం పాఠశాలలు ఏంటంటే మదరసా. మదరసా అనేవి ఉన్నత పాఠశాల. అలా అయితే మక్తబ్ అనేవి ప్రాథమిక పాఠశాలలో, ఈ మదరసా అనేవి ఉన్నత పాఠశాలలుగా ఇస్లామిక్ విద్యా విధానంలో చెప్పుకోవడం జరుగుతుంది. ఈ మదరసా అనే పదం దర్శి అనే అరబిక్ భాషా పదం నుంచి రావడం జరిగింది.
మదరసా అనే పదం ఇక్కడే ఉంది కదా, దర్శ దర్శి అనే అరబిక్ భాషా పదం నుంచి పుట్టడం జరుగుతుంది. ఈ దర్శి అనే పదానికి అర్థం ఏంటంటే ఉపన్యాసం ఇచ్చే స్థలం, ఉపన్యాసం ఇచ్చే స్థలం. నెక్స్ట్ ఈ మదరసాల్లో గురువు గారిని ఇమాం అనే పేరుతో పిలవడం జరుగుతుంది. అదే మక్తబ్లో గురువునైతే మౌల్వీ అనే పేరుతో పిలవడం జరుగుతుంది. మదరసాలో గురువునైతే ఇమాం అనే పేరుతో పిలవడం జరుగుతుంది. ఈ మదరసాలో విద్యాభ్యాసం పన్నెండు సంవత్సరాల పాటు కొనసాగుతుంది. విద్య ఎన్ని సంవత్సరాల పాటు కొనసాగుతుందంటే పన్నెండు సంవత్సరాల పాటు కొనసాగుతుంది. మక్తబ్లో అయితే ఎనిమిది సంవత్సరాల పాటు విద్య కొనసాగుతుంది. మదరసాలో అయితే పన్నెండు సంవత్సరాల పాటు విద్య కొనసాగుతుంది. నెక్స్ట్ ఈ మదరసాలో పాఠ్య ప్రణాళికలో భాగంగా ఏ ఏ అంశాలను పొందుపరుస్తారంటే, ఏ ఏ అంశాలను మద్రసాలో బోధిస్తారంటే విద్యార్థులకి భాషాశాస్త్రాన్ని బోధిస్తారు, తాబీని బోధిస్తారు, యునానీని బోధిస్తారు, ఇలాహీని బోధిస్తారు, రియాజీని బోధిస్తారు. ఇది మదరసా పాఠ్య ప్రణాళికలో భాగంగా బోధించేటువంటి అంశాలు. చూస్తే భాషాశాస్త్రం అంటేనే మనకు తెలుసు ఏముంటుంది, వ్యాకరణం, ఛందస్సు, ఈజీగానే గుర్తుంటుంది. ఇక తాబీ అంటే భౌతిక శాస్త్రం. ఇస్లామిక్ విద్యా విధానంలో మదరసాలో బోధించే తాబీ అనగా ఏంటంటే భౌతిక శాస్త్రం. తాబీ ఇక్కడ కూడా చూడండి, భౌతి, తాబీ భౌతి, తాబీ భౌతి, తాబీ అంటే భౌతిక శాస్త్రం. నెక్స్ట్ యునాని, యునాని అంటే వైద్యం. మనం అందరం వింటూనే ఉంటాం యునాని వైద్యం, యునాని వైద్యం చేస్తున్నారని, అది ఈజీగానే గుర్తుంటుంది. నెక్స్ట్ ఇది ఒకటి గుర్తుంచుకోండి, ఇలాహి, ఇలాహి అంటే వేదాంతం, ఇలాహి అంటే వేదాంతం. నెక్స్ట్ రియాజీ గణితం. రియాజీ అంటే మీరు గుర్తుంచుకోవాల్సిన రీజనింగ్ గుర్తుంచుకోండి. రీజనింగ్, రీజనింగ్ అంటే గణితమే కదా. రియాజీ గణితం. తాబీలోనే భౌతి భౌతిక, భాషలోనే వ్యాకరణం, ఛందస్సు, యునాని వైద్యం అంటాం. మీరు గుర్తుంచుకోవాల్సింది ఇలాహి ఒక్కటే, ఇలాహి అంటే వేదాంతం. నెక్స్ట్ మక్తబ్ మదరసాల్లో ఎటువంటి బోధనా పద్ధతులను అనుసరించేవారో చూద్దాం. మక్తబ్ మరియు మదరసాల్లో అనుసరించేటువంటి బోధనా పద్ధతులు ఏంటంటే ఉపన్యాస పద్ధతి, వాచిక పద్ధతి. ఈ రెండు పద్ధతుల్ని కూడా మక్తబ్ మదరసాలలోని అంశాలను బోధించడానికి ఉపయోగించడం జరిగింది. నెక్స్ట్ ఇక మూడో రకం ఇస్లామిక్ విద్యా విద్యాలయాల్లోని మూడో రకం ఏంటంటే మదరసా ఐలా. ఇక కళాశాలలు విశ్వవిద్యాలయ స్థాయికి వచ్చేసరికి దీన్ని మదరసా ఐలా. ప్రాథమిక స్థాయి అయితే మక్తబ్, ఉన్నత స్థాయి అయితే మదరసా, కళాశాల విశ్వవిద్యాలయ స్థాయి అయితే మదరసా ఐలా. ఎక్కువగా ఈ మదరసా ఐలాలు విశ్వవిద్యాలయాలు ఎక్కడ ఉంటాయి? నగరాల్లో ఉండేవి ఆ రోజుల్లో కూడా. ఏ ఏ నగరాల్లో మద్రసా ఐలాలు స్థాపించబడినాయి అంటే లాహోర్, ఢిల్లీ, అజ్మీర్, ఈ మూడు నగరాల్లో కూడా మదరసా ఐలాలు స్థాపించడం జరిగింది. ఈ మదరసా ఐలాలో వాడే బోధనా పద్ధతి ఏంటంటే ప్రశ్నోత్తరాల పద్ధతి, చర్చా పద్ధతి.
ప్రశ్నోత్తరాల పద్ధతి, చర్చా పద్ధతి. ఇక్కడ చూడండి, మదరసా ఎలా అంటే ఏం చెప్పాము? కళాశాలలు, విశ్వవిద్యాలయాలు అన్నాం కదా. మరి మీరు విశ్వవిద్యాలయ స్థాయికి వచ్చారంటే వాళ్ళు ఎక్కువ చర్చిస్తారు. మనం ఏమైనా అడిగామనుకోండి ప్రశ్నలు, వాళ్ళు మనల్ని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. కాబట్టి చర్చా పద్ధతి, ప్రశ్నోత్తరాల పద్ధతి. నెక్స్ట్, ఈ మదరసా ఇలాలో పాఠ్య ప్రణాళికలో భాగంగా ఏ అంశాలను బోధిస్తారంటే అధి భౌతిక శాస్త్రం, మత అధ్యయనం, ఈ రెండు అంశాలని కూడా ఈ మదరసా ఇలాలో పాఠ్య ప్రణాళికలో భాగంగా విద్యార్థికి బోధించడం జరుగుతుంది. అధి భౌతిక శాస్త్రం, మత అధ్యయనం. అధి భౌతిక శాస్త్రం అంటే మెటా ఫిజిక్స్ అంటారు కదా, అది. నెక్స్ట్ నాలుగవది, ఇస్లామిక్ విద్యా విధానంలో నాలుగో రకం పాఠశాలలు ఏంటంటే కార్ఖానా. కార్ఖానా వీటిని వృత్తి విద్యా కేంద్రాలు. ఇస్లామిక్ విద్యా విధానంలో వృత్తి విద్యా కేంద్రాలుగా పిలువబడేవి ఏంటంటే కార్ఖానాలు. అలా గుర్తుపెట్టుకుంటాను చూడండి. ఖర్చులు ఎలా తీరుతాయి మనకి అంటే ఏదో ఒక వృత్తి చేసుకుంటేనే. మన ఖర్చులు ఎలా తీరుతాయి అంటే, ఖర్చు అంటే మీరు గుర్తుంచుకోండి కార్ఖానా. ఎలా తీరుతాయి అంటే ఏదో ఒక వృత్తి చేసుకుంటేనే, ఏదో ఒక వృత్తి చేసుకుంటే డబ్బులు వస్తాయి కదా, ఆ విధంగా తీరుతాయి అని గుర్తుంచుకోవచ్చు. మధ్యయుగ భారతదేశ విద్య లేదా ఇస్లామిక్ విద్యా విధానంలో స్త్రీ విద్య ఎలా ఉందో దాని గురించి చర్చించుకు చర్చించుకుందాం. మహిళలు పర్దా పద్ధతిని అనుసరించి మక్తబ్ మదరసాల్లో ప్రవేశానికి అర్హులుగా ఉన్నారు. పర్దా పద్ధతి అంటే తమ ముఖం మరియు శరీరం కనిపించకుండా కవర్ చేయడం అన్నమాట ఉంది. మహిళలు పర్దా పద్ధతిని అనుసరించి మక్తబ్ మదరసాలలో ప్రవేశానికి అర్హులుగా ఉన్నారు. రాజ కుటుంబాలకు చెందిన మహిళలు అయితే రాజదర్బారులోనే విద్యను అభ్యసించేవారు. రాజ కుటుంబాలకు చెందిన మహిళలు అయితే ఎక్కడ విద్యను అభ్యసించేవారంటే రాజదర్బారులోనే. ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే గుల్బదన్ బేగం గారు, ఈమె బాబర్ గారి కుమార్తె. బాబర్ గారి కుమార్తె ఈమె రాసిన పుస్తకం పేరేంటంటే హుమయూన్ నామా. గుల్బదన్ బాబర్ గారి కుమార్తె అయినటువంటి గుల్బదన్ బేగం గారు రాసిన పుస్తకం పేరు హుమయూన్ నామా. ఈ ఇస్లామిక్ విద్యా విధానంలో పరీక్షలు లేవు. అబ్బా ఎంత బాగుందో కదా, పరీక్షలు లేవు. మరి దేని ద్వారా విద్యార్థుల యొక్క ప్రతిభను గుర్తించేవారంటే హాజరు హాజరు లేదా వారు కనబరిచిన ఆ ప్రతిభ ప్రతిభ ప్రకారం వారికి సర్టిఫికెట్లు, బహుమతులు అందజేసేవారు. విద్యార్థులకు వేటి ఆధారంగా సర్టిఫికెట్లు, బహుమతులు ఇస్లామిక్ విద్యా విధానంలో అందజేసేవారంటే వారు పాఠశాలకు హాజరైన పని దినాలు మరియు వారు వారికి ఇచ్చిన వివిధ అంశాలలో కనబరిచిన ప్రతిభ ఆధారంగా చేసుకుని వారికి సర్టిఫికెట్లు, బహుమతులు ఇచ్చేవారు. మరి ఈ ఇస్లామిక్ విద్యా విధానంలో విద్యార్థులకు ఇచ్చేటువంటి సర్టిఫికెట్ పేర్లు ఏంటంటే సనార్. సర్టిఫికెట్ పేరు సనార్. బహుమతి పేరు ఏంటంటే టంచు.
బహుమతి పేరేంటి? టంచు. గుర్తుంచుకోండి, సర్టిఫికెట్ అయితే సనార్, బహుమతి అయితే టంచు. చూడండి, సర్టిఫికెట్లోనే సా ఉంది కదా, సనార్లోనూ సా ఉంది. ఇస్లామిక్ విద్యా విధానంలో అందించే సర్టిఫికెట్ పేరు సనార్. నెక్స్ట్ బహుమతి టంచు. బహుమతి అంటే మెడల్స్ వేస్తారు కదా, బహుమతి అంటే ఏంటి? బహుమతి ఇచ్చి ఒక మెడల్ కూడా వేస్తారు. మరి ఆ మెడల్ టంగ్ టంగమని మోగుతూ ఉంటుంది, గుర్తుంచుకోండి. బహుమతి టంగ్ టంగుమని మోగుతూ ఉంటుంది, టంచు. ఇస్లామిక్ విద్యా విధానంలో ఇచ్చే సర్టిఫికెట్ సనార్, బహుమతి టంచు. మరి ఈ ఇస్లామిక్ విద్యా విధానంలో చెక్కతో చేసిన ఒక పుస్తకం ఉంటుంది. ఆ చెక్కతో చేసిన పుస్తకం పేరే టాక్టస్. ఇస్లామిక్ విద్యా విధానంలో చెక్కతో తయారు చేయబడిన పుస్తకం పేరేంటంటే టాక్టస్. భారతదేశంలో మొదటి మక్తబ్ను ఏర్పాటు చేసిన వ్యక్తి ఎవరంటే గోరీ మహమ్మద్. పదకొండు వందల తొంభై రెండులో ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఏర్పాటు చేశారంటే ఈయన ఈ మక్తబ్ని అజ్మీర్ అనే ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి భారతదేశంలో మొట్టమొదటి మద్రసాను ఏర్పాటు చేసింది ఎవరంటే అల్లావుద్దీన్ ఖిల్జీ. అల్లావుద్దీన్ ఖిల్జీ. మరి మొట్టమొదటి మదరసా ఐలా ఫిరోజ్ షా తుగ్లక్. మదరసా ఐలాన్ని మొదటిసారి భారతదేశంలో ఏర్పాటు చేసింది ఫిరోజ్ షా తుగ్లక్. భారతదేశంలో మొదటిసారి విద్యా సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే అక్బర్. మొదటిసారి విద్యా సంస్కరణలు తీసుకొచ్చింది అక్బర్. మొదటి మక్తబ్ ప్రాథమిక విద్యా కేంద్రాన్ని ఏర్పాటు చేసింది గోరీ మహమ్మద్. మదరసా ఉన్నత విద్యా కేంద్రాన్ని ఏర్పాటు చేసింది అల్లావుద్దీన్ ఖిల్జీ. మదరసా ఇలా కళాశాల విశ్వవిద్యాలయ స్థాయి విద్య ఫిరోజ్ షా తుగ్లక్. భారతదేశంలో విద్యా సంస్కరణలు మొదటిసారి ప్రవేశపెట్టింది అక్బర్. నెక్స్ట్ ఇక ఔరంగజేబు ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, చాలా మంచి స్టేట్మెంట్ ఆయన ఇచ్చారు. మాతృభాషలోనే విద్యాబోధన జరగాలి. మనమేమో పారసీకం అంటున్నాం, ఉర్దూ అంటున్నాం, అరబిక్ అంటున్నాం, ఇలా కాదు. విద్యార్థికి వాడి యొక్క మాతృభాషలోనే విద్యాబోధన జరగాలని చెప్పిన వ్యక్తి ఎవరంటే మొఘలుల్లో ఔరంగజేబు. ఇక ఈ ఇస్లామిక్ విద్యా విధానంలోని లోపాలను మనం పరిశీలించినట్లయితే ఇక్కడ స్త్రీ విద్యకు అవకాశం లేకపోవడం. ఏదో మక్తబ్లో ప్రవేశం ఉంది కానీ ఆ తర్వాత ఉన్నత విద్యలకు వచ్చేసరికి స్త్రీ విద్యకు అవకాశం లేదు. నెక్స్ట్ బట్టి పద్ధతికి ప్రాధాన్యత ఎక్కువగా ఉంది ఈ ఇస్లామిక్ విద్యా విధానం. నెక్స్ట్ శిక్షలు చాలా కఠినంగా ఉన్నాయి. నెక్స్ట్ పరాయి భాష ప్రాధాన్యత ఇవ్వడం, మనం చెప్పుకున్నాం కదా, అరబిక్లో అక్షరాలు నేర్పిస్తున్నారు, అరబిక్, ఉర్దూ ఇలాంటివి నేర్పిస్తున్నారు కాబట్టి పరాయి భాషలకు ప్రాధాన్యత ఇవ్వడం కూడా ఈ ఇస్లాం ఇస్లామిక్ విద్యా విధానంలో ప్రధాన లోపంగా చెప్పుకోవచ్చు.